Tenali government హాస్పిటల్లోని ఎంసీహెచ్ హాల్ నందు ఏర్పాటు చేసిన టీబీ ముక్త భారత్ అభియాన్ ఇంటెన్సిఫైడ్ క్యాంపెయిన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా deputy D M and H O doctor Annapurna పాల్గొన్నారు. క్షయ వ్యాధిపై విస్తృతంగా అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా డాక్టర్ అన్నపూర్ణ అన్నారు. రాబో రోజుల్లో టీబీ లేని భారతదేశంగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఏఎన్ఎంస్ మరియు ఆశా కార్యకర్తలను ఉద్దేశించి deputy D M and H O doctor K Annapurna అన్నారు. క్షయవ్యాధిపై అవగాహన కల్పించి సర్వే చేసే అరవై సంవత్సరాలు దాటిన వయోవృద్ధులను, షుగర్ వ్యాధిగ్రస్తులను, పొగ తాగేవారిని, ఆల్కహాల్ తీసుకునేవారిని ప్రతి ఒక్కరిని స్క్రీనింగ్ చేయాలని అన్నారు. Tenali T B unit medical officer doctor D Ramadevi మాట్లాడుతూ క్షయవ్యాధి లక్షణాలు ఉన్న ప్రతి ఒక్కరికి టెస్ట్ చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Tenali government hospital R M O doctor Mallikarjunarao, medical officers Priyanka, Rakshit, Hanok తదితరులు పాల్గొన్నారు. తదనంతరం deputy D M H O, R M O, T B unit medical officer, U P H C డాక్టర్ల చేతుల మీదుగా క్షయ వ్యాధి లక్షణాలు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు.
tenali పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు tenali డిహెచ్ హాస్పిటల్ నందు మనము ఏఎన్ఎంస్, ఆశాస్, అట్లనే డాక్టర్స్ అందరితో టీబీ ముక్త్ భారత్ మీద మనము ఒక వర్క్షాప్ లాగా క్రియేట్ చేసాము. ఈ దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఒక hundred days campaign T B programme కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగా జూన్, జూలై, ఆగస్ట్ నెలల్లో మనం టీబీ మీద ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మన ఏఎన్ఎంస్ అందరినీ ఇంటింటికి సర్వే చేపిస్తున్నాం. ఈ సర్వేలో భాగంగా మన ఏఎన్ఎంస్ హై రిస్క్ వాళ్ళని మెయిన్ వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి, హై రిస్క్ అంటే మెయిన్గా diabetes, smokers, alcoholics, above sixty, అట్లనే ఏదైనా క్రానిక్ డిజీజెస్, అట్లనే ఇంట్లో ఎవరైనా టీబీ పేషెంట్స్ ఉన్న వాళ్ళందరికీ వాళ్ళు ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయేమని అడిగి, వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ ఉంటే పరీక్ష కూడా మీరు ఈ టీబీ పారద్రోలటానికి ట్వంటీ థర్టీ లోపల మనం అంతా ఒక్క టీబీ కేసు కూడా రిపోర్ట్ కాకుండా మనం సహాయపడాలని కోరుకుంటూ.
టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మనం ఇంటెన్సిఫైడ్ టీబీ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలల్లో జన్ భాగీరథి యాక్టివిటీస్ అని చేస్తూ ఉన్నాము. పబ్లిక్ అవేర్నెస్ కలిగించడం, అలాగే కేసెస్ని ఐడెంటిఫై చేయడం, వాటికి టెస్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది ఈ యొక్క కార్యక్రమంలో యాక్టివిటీస్ అన్నమాట. స్టాఫ్, ఆశా వర్కర్స్, ఎల్టీస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. మేము ఫీల్డ్లో ఈ యాక్టివిటీస్ అన్ని చేసి టీబీ మ్యాక్సిమం మన tenali నుంచి ఎలిమినేట్ చేసే దిశగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాము. Thank you very much.